ప్రభువునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. పరమగీత ప్రసంగాలకు పునఃస్వాగతాన్ని తెలియచేస్తున్నాను. నేటి ధ్యానం కొరకు పరమగీత గ్రంథం మొదటి అధ్యాయం ఏడో వచనాన్ని చదువుకుందాం. నా ప్రాణప్రియుడా, నీ మందను నీ వెచ్చట మేపుదువో, మధ్యాహ్నమున నెచ్చట నీడకు వాటిని తోలుదువో నాతో చెప్పుము. ముసుగు వేసుకొనిన దాననై నీ జతకాండ్ల మందల యొద్ద నేనెందుకు ఉండవలెనో. ప్రియులారా, గత వీడియోలలో ఈ వచనము నుండి మూడు ప్రసంగాలు మీ ముందు ఉంచాను. మొదటిగా నా ప్రాణప్రియుడా, రెండవది నీ మందను నీ వెచ్చట మేపుదువు, మూడవది మధ్యాహ్నపు నీడ. నేటి వీడియోలో ముసుగు విసుగు అనే అంశాన్ని మీ ముందుంచాలని ఆశపడుతున్నాను. ఈ పరమగీత ప్రసంగాల ప్రారంభములో షూలమ్మితి సంఘమునకు సాదృశ్యముగా ఉన్నదని, సొలొమోను మన ప్రభు అయిన యేసుక్రీస్తుకు సాదృశ్యముగా ఉన్నాడని మనం తెలుసుకున్నాం. ఈ వీడియోలో జతకాండ్ల మందల దగ్గర షూలమ్మితి ముసుగుతో ఉన్నది, దానికి గల కారణాలేమిటో ఇప్పుడు మనం చూద్దాం. జతకాండ్ల మందలు అంటే ఎవరు? ప్రియులరా, సాధారణంగా స్త్రీలు ముసుగుతో ఎందుకు సంచరిస్తారు? తమ ఉనికిని తెలిసిన వారు తమను బాధిస్తారు అనే అనుమానం ఉన్నప్పుడు వారు ముసుగుతో సంచరిస్తారు. అలాగే తమ యొక్క రూపాన్ని ఇతరులకు చూపించటం ఇష్టం లేని వారు ముసుగుతో సంచరిస్తారు. షూలమ్మితి తన ప్రియుని జతకాండ్ల దగ్గర ముసుగుతో ఎందుకు సంచరిస్తోంది అంటే, తన ప్రియుని యొక్క జతకాండ్లు ప్రమాదకరమైన వారు గనుక వారికి తన ముఖాన్ని చూపించుట ఇష్టము లేక ఆమె ముసుగుతో వారి యొద్ద సంచరిస్తోంది. ఇంతకు ఈ జతగాండ్లు ఎవరు? విశ్వాసులను తప్పుత్రోవ పట్టించే అబద్ధ బోధకులే ఈ జతకాండ్లు. వారి సంఘాలే జతకాండ్ల మందలు. వీరు దేవుని యొక్క వాక్యాన్ని వక్రీకరించి తప్పుడు బోధలు చేస్తారు. వీరిని గురించి అపోస్తలుడైన పేతురు తాను రాసిన రెండవ పత్రిక మొదటి వచనములో ఇలాగు తెలియచేశాడు. మరియు అబద్ధ ప్రవక్తలు ప్రజలలో ఉండిరి, అటువలనే మీలోనూ అబద్ధ బోధకులుందురు. వీరు తమ్మును కొనిన ప్రభువును కూడా విసర్జించుచు తమకు తామే శీఘ్రముగా నాశనము చేసుకొనుచు నాశనకరమగు భిన్నాభిప్రాయములను రహస్యముగా బోధించుదురు. దేవుని యొక్క వాక్యాన్ని వక్రీకరించేవారే జతగాండ్ల మందలు. అలాగే రెండవదిగా వీరు క్రీస్తుపై నిందలు వేస్తారు. చరిత్రలో క్రీస్తు అలా ఉండేవాడు, ఇలా ఉండేవాడు, కాశ్మీర్ వచ్చాడు, లేక ఇండియా వచ్చాడు, ఇంకో చోటకి వెళ్ళాడు అని రకరకాలుగా క్రీస్తు జీవితంపై నిందలు వేసేవారు జతకాండ్ల మందలు. చార్లెస్ డార్విన్, డావిన్సీ ఇలాంటి వ్యక్తులే జతకాండ్ల మందలు. వారు ప్రజలను క్రీస్తు నుండి దూరం చేస్తారు. వీరికి లోకపు సపోర్ట్ ఉంటది. అనేక మంది వీరి యొక్క బోధలను అనుసరిస్తారు, ప్రకటిస్తారు. ఇలాంటి వారి గురించి అపోస్తలుల కార్యముల గ్రంథంలో ఆదిమ సంఘము ప్రార్థనలో ఎత్తిపట్టారు. అపోస్తలుల కార్యముల గ్రంథం నాలుగో అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వచనాలు చూడండి. అన్యజనులు ఏల గల్లంతు చేసిరి, ప్రజలెందుకు వ్యర్థమైన ఆలోచనలు పెట్టుకొనిరి, ప్రభువు మీదను ఆయన క్రీస్తు మీదను భూరాజులు లేచిరి, అధికారులు ఏకముగా కూడుకొనిరి. వీరు జతకాండ్ల మందలు. వారికి తన ముఖాన్ని చూపించటానికి ఇష్టం లేకుండా ముసుగుతో జీవిస్తూ విసుగు చెంది నీ మంద ఎక్కడా అని తన ప్రియుణ్ణి ప్రాధేయపడి అడుగుతోంది. సత్యబోధ కొరకు, నిజ కాపరి అయిన యేసు క్రీస్తు యొక్క సహవాసము కొరకు షూలమ్మితి వలె ప్రయాసపడాలి. అబద్ధ బోధకుల దగ్గర ఉండకుండా నేను ఇక్కడ ఉండలేకపోతున్నాను, నీ సత్య సంఘమును గురించి నాకు చెప్పు, నువ్వెక్కడ ఉంటావో నేను అక్కడ ఉండాలని ఆశపడుతున్నానని దేవుని సన్నిధికై ఆరాటపడుతోంది షూలమ్మితి. ఈ చివరి దినాల్లో దేవుని సన్నిధి కొరకు షూలమ్మితి వలె ఆరాటపడే విధంగా విశ్వాసులు ఉండాలి. అదే ఈ వచనము ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ప్రార్థన చేసి సందేశాన్ని ముగించుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. అబద్ధ సంఘాలను, అబద్ధ బోధకులను, పాపం వైపు నడిపించే తప్పుడు మార్గదర్శకులను విడిచిపెట్టి సత్య మార్గములో నడుచుట కొరకు షూలమ్మితి వలె ఆరాటపడే కృప మాకు దయచేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.